హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఆలుగ చేప కోస్తుండు మా ఆయన. ఆలుగ అంటే అందరు భయపడతారు, కానీ దీన్ని ముళ్ళు లేదని తినడానికి ఇష్టపడతారు, కానీ రోగాలన్నీ బయట వేస్తుందని భయపడతారు. దీని లోపల నరం ఉంటుంది, ఆ నరం తీసి తింటే ఏది ఉండదు.
పక్క.
లోపల ఉంటుంది నరం, తీస్తున్నాడు. అగో అది ఇది తీసి తింటే ఏం కాదు, ఇక ఎవరు తిన్నా ఏం కాదు. రెండు వెళ్తున్నాయి ఒక పీస్లో,
ఈ పక్క అటు, ఆ పక్క అటు.
ముక్కకి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వెళ్తుంది ఫ్రెండ్స్.
ఇది తీస్తే ఏం కాదు, లేకపోతే వాతం అవుతుంది. ఎక్కువ పాత ఒకరు బయటేస్తూ అంటారు.
ఇగో ఇట్లా మన తెల్ల పురుగులాగా నరం, ఇది నరం టైప్లో వెళ్ళింది. మేమైతే ఒకసారి తింటుంటే కూడా భయమైంది అన్నారు, కానీ తిన్నాం. తర్వాత ఇదిగా తీసి తినాలని ఒక చెప్తే దాన్నే ఫాలో అయినాం మేమైతే. మాకైతే ఏం కాలేదు ఇంతవరకు. పిల్లలకైతే బాగుంటుంది ముళ్ళు లేకుండా తినడం.
భయపడుతుంది తినాలి ఇది.
ఇదే టిప్స్ ఆలుగ చేపకి ఇది టిప్స్.
భయపడ
ఇది నరం తీసి తింటే ఏం కాదు.
ఏం కాదు.
ఈ టేస్ట్ కూడా బాగుంటుంది అసలు. అది మొత్తం మన మేక తలకాయల మెదడులాగా ఉంటుంది ఈ కూర, జల్ల టైప్లో ఉంటుందంట.
జెల్ల జెల్ల టైప్ ఉంటుంది, ముళ్ళు లేకుండా అయితే ఉంటుంది. ఇది తీస్తే
దీని తలకాయ అయితే ఇక ఏం అవసరం ఉండదు, మన రవ్వలు తెల్ల చేపలాగా ఉండదు, ఇక ఇది పడేయాల్సిందే తలకాయ.
దీనికి ఇటువైపు
ఇది
దానిలో వస్తుంది.
తెల్లగా అయిపోయిందా?
తినా అయిపోయింది, అయిపోయింది.
ఇంకుందా? ఇది దగ్గర దగ్గర చూపి
లేదు ఇలా ఉంటుంది ఇంకా. ఇంకా ఇట్లా కాటు ఉంటుంది చూసినావా? ఇలా పోయిందబ్బా, తీసేసినాగా, తీసేసిన.
కనబడుతుంది వైట్గా. ఇట్లా పైకి లేసి
ఇలా కొడితే ఇట్లా సైడ్లో మనకి కాటు ఉంటుంది ఇట్లా చేపకి, ఇట్లా ఇటు ఇటు దీని సాయి దీని అదే అక్కడే ఉంటుంది, ఈ లెవెల్లోనే ఉంటుంది. ఇగో ఇది సన్న దాని లెక్క వస్తుంది.
పూలల్లే దారంలాగా ఉంటుంది సన్న తెల్లగా.
లోపల ఉంది కదా, చిన్నగా ఉంది కాబట్టి కొంచెం రావట్లేదు ఈ విధంగా.
ఇగో ఇగో ఇట్లా వస్తుంది.
ఇవి తిని తీసుకొని తినండి ఫ్రెండ్స్, ఏం కాదు. ఓకేనా, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.